ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదో వచనములు. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. హల్లెలూయా. దేవుని ప్రేమ ప్రతి ఒక్క బాధని అర్థము చేసుకునే ప్రేమ, విరిగి నలిగిన హృదయాన్ని బాగుపరిచే ప్రేమ దేవుడి ప్రేమ. విరిగిన హృదయాన్ని నలిగిన మనసును రక్షించే ప్రేమ. నీతిమంతునికి అనేక ఆపదలు కలిగిన వాటన్నిటిలో నుంచి రక్షించి విడిపించే ప్రేమ దేవుడి ప్రేమ. దేవుడికి తెలుసు, ప్రతి బాధ తెలుసు, ప్రతి గాయము తెలుసు. అందుకే బాధపడుతున్న వారిని దేవుడు బాగుపరుస్తాడు. నువ్వే విషయంలో విరిగినావు, ఏ విషయంలో నలిగినావు, ఏ విషయంలో నీ మనసు బాధగా ఉంది దేవుడికి తెలుసు. దేవుడికి నువ్వే ఇష్టం. విరిగి నలిగిన హృదయమే దేవుడికి ఇష్టం. అప్పుడే దేవుడి వాక్యమును వింటావు. నిన్ను అందరూ విడిచినా దేవుడు విడవడు. ఆయన ప్రేమ విడవని ఎడబాయని ప్రేమ. నీ విరిగిన హృదయాన్ని దేవుడు బాగుచేసి నీకు ఆసన్నుడుగా, అంటే నీకు సహాయకుడుగా ఉండి నిన్ను దీవిస్తా అని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అంటే నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో ఆ బాధ నుంచి దేవుడు విడిపిస్తా అని, నీకు దేవుడు సహాయము చేస్తా అని నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యముగుండు, ప్రార్థించు. దేవుడు నీకు ఆసన్నుడుగా ఉన్నాడు. అంటే సమీపంగా నీకు దగ్గరగా ఉన్నాడు. నీ సమస్య ఏదైనా, నీ దిగులు ఏదైనా, నీ బాధ ఏదైనా దేవుడు తొలగించడానికి సిద్ధముగా ఉన్నాడు. నువ్వు ధైర్యముగా ఉండు, సంతోషంగా ఆనందముగా ఉండు. నేను ఎవ్వరూ అర్థము చేసుకోలేకపోయినా బాధపడకు. నువ్వు దేవుని నమ్ముకున్నావు కాబట్టి దేవుడు నిన్ను గొప్పగా అర్థము చేసుకొని విడిపిస్తాడు. నీ బాధలో నుండి నిన్ను విడిపించి నిన్ను ఆనందమైన దేశంలో ప్రవేశపెడతాడు. నువ్వు ఏ విషయంలో విరిగినావు ఆ విషయంలోనే దేవుడు నిన్ను దీవిస్తాడు. నిన్ను అర్థము చేసుకోలేని వారు చేసుకునేలా దేవుడు చేస్తాడు. నీ భర్త నిన్ను ప్రేమించేలా, నీ భార్య నిన్ను ప్రేమించేలా, నీ పిల్లలు నిన్ను అర్థము చేసుకునేలా దేవుడు నీకు సహాయము చేసి నీ ప్రతి బాధ నుంచి నిన్ను విడిపించి నిన్ను సంతోషముతో దీవించి ఆనందముతో ఆశీర్వదించే దేవుడు నీకు తోడైన్నాడు. ధైర్యముగా ఉండు. నీ విరిగిన మనసుని, నీ నలిగిన హృదయాన్ని దేవుడు బాగుపరుస్తాడు. నీ ఆపదలు అనేకములైన వాటన్నిటిలో నుంచి విడిపిస్తా అని దేవుడు నీతో సెలవిస్తున్నాడు. నేను ఆపదలో ఆదుకొని నీ శ్రమలో నుండి నిన్ను విడిపించి నిన్ను అన్ని విషయంలో దీవిస్తాడు. దేవుణ్ణి ప్రేమిస్తూ నీతిగా జీవిస్తున్న నిన్ను నీ ఆపదలు అన్నిట్లో నుంచి దేవుడు నిన్ను విడిపించి నిన్ను దీవిస్తాడు. దేవుణ్ణి ప్రేమిస్తున్న వారిని ఎవ్వరినీ విడిచిపెట్టడు. తనని ప్రేమించడం వల్ల అనేక ఆపదల నుంచి, కష్టాల నుంచి, నష్టాల నుంచి దేవుడే విడిపిస్తాడు.
దేవుణ్ణి ప్రేమిస్తున్న వారికి అన్ని విషయంలో మేలే కలుగుతుంది. అది కీడైనా దేవుడు మేలుగా మారుస్తాడు. నీ ఆపదల నుండి నిన్ను దేవుడు విడిపిస్తాడు. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యము. ధైర్యముగుండు, సంతోషంగుండు. నీ బాధల నుంచి దేవుడు నిన్ను విడిపించి నిన్ను ఉన్నతంగా, నువ్వు ఊహించలేని ఆనందకరమైన జీవితము దేవుడు నీకు దయచేస్తాడు. సంతోషముగా ఉండు, నీ బాధల్లో ఆనందముగా ఉండు, ఎందుకంటే దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ప్రతి ఒక్కరిని విడిపించే దేవుడు ఆనందించమని చెప్తున్నాడు. శ్రమలో బాధలో ఎవ్వరూ ఆనందించరు, కానీ దేవుడు ఆనందించమని సెలవిస్తున్నాడు. ఎందుకంటే విడుదల నీకుంది. నీ దుఃఖాన్ని నాట్యంగా చేసి నిన్ను ఆశీర్వాదముతో దీవిస్తాడు. ఇక సంతోషముగా ఆనందముగా ఉండు. నీ దుఃఖమంతా సంతోషంగా మార్చబడుతుంది. నీ బాధంతా తొలగిపోతుంది. నీ నలిగిన హృదయాన్ని, విరిగిన మనసుని రక్షించి దేవుడు నీ ఆపదలోనన్నిట్లో నుంచి విడిపించి నిన్ను సంతోషముగా దీవిస్తాడు. కాబట్టి దేవునందు సంతోషించి ఆనందిస్తాం. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. విరిగి నలిగిన హృదయాన్ని రక్షించే దేవా, నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ దీవించు. ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే దిగులు పడుతున్నారో వారి బాధ నుంచి వారిని విడిపించి, వారి దిగుల నుంచి వారిని విడిపించి, వారిని రక్షించి వాళ్ళని అన్ని విషయంలో దీవించమని, నీ ప్రేమతో నీ ఆదరణతో వారిని ఆదరించి వాళ్ళకు కలిగినదంతటిని దీవించి ఆశీర్వదించమని సర్వశక్తిగల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.